Hi friends, welcome to our channel Sathyala Suhasini vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని దేవుడిని అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి నేను యూనిఫామ్స్ మామూలుగా టైలరింగ్లోనే ఉన్నాను కదా, హోటల్లో యూనిఫామ్ కుట్టినాను. ఆ యూనిఫామ్లో కూడా ఎన్ని రకాలు కుట్టినాను అన్నది మీకైతే ఈరోజు చూపిస్తాను. యూనిఫామే కదా, ఏముంది ఎన్ని రకాలేమో కుడతావు అంటే ఒకసారి కా ఫుల్ కాలర్ పెట్టించుకుంటూ, నార్మల్ కా హాఫ్ కాలర్ పెట్టించుకుంటూ, నార్మల్ టాప్ లాగా కుట్టించుకుంటారు. ఇంకొందరు అయితే లంగా షర్ట్ టైపు కుట్టించుకుంటారు, ఇంకొకటి బాడీ ఫ్రాక్ లాగా కుట్టించుకుంటారు. అలా రకరకాలుగా ఉంటాయి కదా. స్కూల్ అంతా ఇంతకుముందు ఒకే సిస్టమ్ ఉన్నది, నాకు అదే బాగా నచ్చేది. ఎందుకంటే అప్పుడు వైటు వైట్ షర్టు బ్లూ లంగా ఉండేది. ఇప్పుడు మారిపోయింది కాబట్టి ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కుట్టించుకుంటుండ్రు. ఇందాక మీకు చూపించింది నార్మల్ పంజాబ్ డ్రెస్ అనండి. అది రౌండ్ నెక్ ఇచ్చేలోగా ముందు కొంచెము డి అంటే ముందు వెనక తెలిసేటట్టుగా కొంచెం కలర్ చేంజ్ చేసి అది పెట్టినాను. నార్మల్ ప్యాంట్గానే ఉంటుంది. ఇప్పుడు మీకు చూపించేదైతే లంగా టీ షర్ట్ మోడల్, మామూలుగా షర్ట్ మోడల్ పెట్టించుకుంటారు. ఇంకా ఆ పాప నాకు షర్ట్ మోడల్ వద్దు, టీ షర్ట్ లాగా కుట్టమనేలాగా ఇంకా టీ షర్ట్ లాగా వేసుకునేటట్టు కొంచెం ఓపెన్ పెట్టేసి కాలర్ కాలర్ పెట్టేసినాను ఫుల్గా. హ్యాండ్స్ కూడా హాఫ్ హ్యాండ్స్ పెట్టేసి వీ నెక్ ఇచ్చేసినాను. దీనికి కూడా హుక్స్ పెట్టినాను. ఇంతకు అటాచబుల్ పిన్స్ ఉంటాయి కదా హుక్స్, అవి అవి పెట్టేదాన్ని. అవి కూర్చున్నప్పుడు ఒక్కొక్కసారి అయితే ఓపెన్ అయిపోతూ ఉంటుంది. అందుకనేసి ఇంకా నాకు నచ్చక మామూలుగా హుక్స్లే పెడుతున్నా. అవి అయితే కొంచెం స్టిఫ్గా ఉంటాయి అని చెప్పేసి. ఇది వచ్చి హాఫ్ కాలరు, మామూలుగా అయితే ఫుల్ కాలర్ పెట్టించుకుంటారు, అది కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి హాఫ్ కాలరు, హాఫ్ కాలర్ అడిగింది అమ్మాయి. అదే ముందు అటాచ్ చేసేసి హాఫ్ కలర్, మనము హాఫ్ కలర్ ఎంత కావాలో కొలుచుకోవాలా. ఆ తర్వాత నెక్ అటాచ్ చేసేసి తర్వాత పైప్ మన హెమ్మింగ్ చేస్తాం కదా జాకెట్లకి, ఆ టైప్ వేసేస్తే సరిపోతుంది. ఇంకా ముందు వచ్చేసి హుక్స్లో పెట్టినాను. ఇది ఒక టైపు. ఇంకొచ్చేసి మామూలుగా ప్యాంట్ అయితే మామూలు చుడి ప్యాంట్ లాగా కాకుండా నార్మల్ ప్యాంటు ఉంటుంది కదా, టాప్ మీదకి వేసుకున్న ప్యాంటు, ఆ ప్యాంట్ లాగా అయితే కుట్టేసినాను. ఇలా రకరకాలుగా అయితే కుట్టించుకుంటూ ఉంటారు. ఒక కుచ్చు అంటే సైజుని బట్టి కుచ్చు మారుస్తూ ఉండాలా. తక్కువ సైజు అయితే కుచ్చు దగ్గరగా పెట్టుకోవచ్చు, సైడ్లు కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్రంట్ బ్యాక్ పెట్టుకోవచ్చు. ప్యాంట్లకైతే కుచ్చు కొంచెము బాగుంటుంది. ఇది వచ్చేసి లంగా షర్ట్ మోడలు. ఇంకా లంగాకైతే రెండు ఉక్సులు ప్యాంట్లకి వేసే ఉక్సులు వేస్తున్నాను ఇంతకుముందు కొనుక్కొచ్చినప్పుడు. తర్వాత పూసలు గుండీలు తెచ్చినాను, ఇంకా ఆ గుండీలే వేస్తూ ఉన్నాను. అలా లూజుని బట్టి రెండు రెండు వేస్తూ ఉంటాను. ఇంకా ఇదైతే నార్మల్ షర్ట్ మోడల్ అండి, షర్ట్ వేస్తాం కదా మనము అది. ఇంక గుండీలో ఆ కలర్ ఉన్నాయి అనుకోగాకండి, నేను లాస్ట్ ఇయర్ తెచ్చుకున్నవి. యూనిఫామ్ అన్నది నాకు ఎక్కువ గుండీలు యూజ్ అవ్వవు. యూనిఫామ్కి ఎప్పుడో ఇయర్లీ వన్స్, అవి కూడా కొంతమంది ఇస్తారు, కొంతమంది మామూలుగా టాపులు కుట్టించుకుంటారు. అందుకే ఉన్నాయి అట్లా అడ్జస్ట్ చేసినాను. అంత ఇంపార్టెంట్ కాదనిపించింది. ఎందుకంటే అంత సిస్టమేటిక్గా అయితే ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళు కొన్ని లేవు. అయితే మా సైడ్ అయితే అసలు లేవు. ఎప్పుడు అప్పుడైతే రెండు జల్లు యూనిఫామ్ కంపల్సరీ. ఇప్పుడు యూనిఫామ్ వేసుకోపోతే మళ్ళీ జడ వేసుకోపోతే సార్లే అని అనుకున్నట్టుండ్రు. ఇదైతే ఫుల్ కలరు. ఆ ఫుల్ కలర్ అయితే బాగుంటుంది చూసేదానికి. అందుకే ఇది ఒక మోడల్. ఫుల్ కాలర్ పెట్టేసి మూడు హుక్స్లు పెట్టేసినాను. కాలర్కి కూడా ప్యాంటుకు ఉండేది వేసినాను. దీ ఈ ప్యాంట్ అయితే నార్మల్ ప్యాంట్ లాగే కుట్టేసినాను. ఇంక ఇక్కడ హుక్స్ అయితే మామూలుగా ఇంతకుముందు చెప్పిన అటాచ్డ్ హుక్స్ కాకుండా ఇవి నార్మల్ హుక్సే పెట్టినాను. ఇవి నాలుగైనా పెట్టుకోవచ్చు, మూడైనా పెట్టుకోవచ్చు. నేనైతే మూడు పెట్టినాను. ఒక్కోసారి ఓపెన్ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఓపెన్ కాకుండా ఒక నాలుగు కానీ పెట్టుకున్నామంటే స్టిఫ్గా ఉంటుంది, బాగుంటుంది. దీని మీద మళ్ళీ ఓని వస్తుంది కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంక లాస్ట్ వచ్చేసి ప్యాంటు షర్టు. ప్యాంట్ ఒక్కసారి అయితే నేను కుట్టినా కానీ నాకు రాలేదు, అందుకని నేను ఇంకా తీసుకోవట్లేదు అవి. మామూలుగా నిక్కర్లు షర్ట్లు అయితే కుడుతూ ఉన్నాను ఇప్పటికి కూడాను. అదైతే మీకు చూపిస్తున్నాను. ఇదైతే లాస్ట్ ఇయర్ కుట్టింది, ఇంకా కుట్టలేదు కాబట్టి ఇంక వీడియో కావాలి కాబట్టి ఇది ఇది కూడా నేనే కుట్టింది, అందుకని ఇదే చూపిస్తున్నాను మీకు. ఇంతకుముందు జిప్పు పెట్టి ఉక్కు పెట్టేదాన్ని, ఇప్పుడు అవన్నీ మళ్ళీ ఆడలే అని చెప్పేసి మామూలుగానే గుండీలో పెడతా ఉంటాను. ఇది ఆ అబ్బాయిదే కట్ చేసి పెట్టినాను, ఇది కూడా కుట్టాలు. చూశారు కదండి వీడియో. వీడియోగా నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్.